4 అనగా ఇప్పటి మేనిఫెస్టోను ఒక చేతిలో పట్టుకొని చెప్పిన మాట తప్పలేదు. భవిష్యత్తులో కూడా మాట తప్పమని చెబుతున్న దమ్మున్న నాయకుడు మా జగనన్న. గతంలో మేము ప్రకటించిన మేనిఫెస్టో అమలు చేశామని దాన్ని చూపించే దమ్ము చంద్రబాబు నాయుడుకు ఉందా? 2014లోని మేనిఫెస్టోని మాయం చేసిన చంద్రబాబు ఇప్పుడు ఇస్తున్న హామీలు కూడా మాయమయ్యేవేనని ప్రజలు గుర్తించాలి. అధికారం కోసం అమలు చేయలేని హామీలతో ప్రజలను మోసం చేయాలని మరోసారి ప్రయత్నం చేస్తున్న చంద్రబాబు నాయుడుని తరిమి తరిమి కొట్టాల్సిన సమయం ఆసన్నమైంది. ఇచ్చిన మాట తప్పకుండా 99% హామీలను అమలు చేసిన మన జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుందాం. ప్రతి ఒక్కరిని పేరు పేరున రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ వేడుకుంటున్నాను. మీ అమూల్యమైన ఓటును ఫ్యాను గుర్తుకు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థిస్తున్నాను. ఇట్లు మీ మక్బూల్ బిఎస్, కదిరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి.